ఇప్పుడు గురుగారు నాది ఒక చిన్న అనుమానం.
చెప్పండి.
ఇప్పుడు ఈ chethabadulu, బాణామతి, చిల్లంగులు వీటి మీద అంటే అది దాన్ని ఏ ఆచారంలో కొలుస్తారు దాన్ని? అంటే అది క్షుద్ర పూజ. అంటే దీంట్లో అమ్మవారు ఉంటారా? దీనికి ప్రత్యేకించి అంటే నెగిటివ్ ఎనర్జీలో ఈ దెయ్యాలు, ప్రేతాలు వీటిని వీళ్ళు అవపోసన చేసుకుంటారా?
అంటే చేతబడి అనేది ఉన్నమాట వాస్తవమే. చేతబడి అనకూడదు. ఉదాహరణ మీకు చెప్పాలి అంటే రావరావణ యుద్ధం జరిగిందా?
జరిగింది.
జరిగినప్పుడు రావణాసురుడు ఒక అస్త్రాన్ని ప్రయోగిస్తారు, మాయా అస్త్రం. అస్త్రం తగిలినప్పుడు లక్ష్మణుడు ఏమవుతాడు?
మూర్ఛపోయి పడిపోతాడు.
మూర్చపోతాడు. మూర్చపోయినప్పుడు ఆయన బతికించడానికి ఆంజనేయ స్వామి ఏం చేస్తారు?
సంజీవిని తీసుకొస్తారు.
తీసుకొస్తారు. మరి అది ప్రయోగమే, మాయా ప్రయోగం.
మాయా ప్రయోగం.
ఇన్ని గంటల్లోపు ఆ సంజీవని పర్వతం తీసుకొచ్చి ఆ మొక్కను కనుక ఆయనకి పెట్టకపోతే ఆయన చనిపోతారని అంటే అప్పుడే అది మాయా ప్రయోగమేగా, అది ప్రయోగమే.
ఆయన
కానీ ఏంటంటే ఈ రోజున చేతబడి అని చెప్పి కొంతమంది భయభ్రాంతులు అయితే చేస్తున్నారు. ఒకవేళ ఒక మనిషికి చేతబడి చేయాలని ఒక కర్మను మొత్తం ఇతనే అనుభవించాలి, చేసే గురువే అనుభవించాలి. ఎందుకు అనుభవించాలంటే భగవంతుడు నీకు 80 ఏళ్ళు ఆయుష్ రాశాడు.
ఓకే.
గండాలు ఉంటాయి కంపల్సరీ. గండాలు అంటే నీటి గండం, అగ్ని గండం, వాహన గండం. ఈలోపు కొత్త గండాలు ఏంటంటే మనం చేసే పాప కర్మలను బట్టి కర్మలు ఎప్పుడు లెక్కించబడతాయి. ఎప్పుడు ఇదివరకంటే కొంచెం ఒక సంవత్సరం 2 సంవత్సరాలు లేట్ అయ్యేది. ఈ కరోనా వచ్చిన కానీ బాగా స్పీడ్ అయిపోయింది. ఎమ్మటే ఇమ్మీడియట్లీ చూపించేస్తుంది కర్మ కంపల్సరీ.
మనం చేసిన కర్మ
కర్మ అనేది కంపల్సరీ చూపిస్తుంది. ఇప్పుడు ఈ చేతబడి నీకు చేసేద్దామని బెదిరించాను అనుకో, నిజంగా వీడికి ఏం చేతబడి చేయక్కర్లా, గురువుగారు వెళ్ళి బొట్టు పెట్టుకొని నీకు నిజంగా ఈ గురువుగారి దగ్గరికి వెళ్ళి నీకు చేతబడి చేసేస్తానంటే ముందు భయంతోనే
వాడికి ఆ ఫీలింగ్స్ వచ్చేస్తాయి.
నిజంగా చేతబడి చేస్తారు, ఉన్నారు చేసేవాళ్ళు. కానీ ఆ కర్మను మొత్తం అనుభవించాలి,
వాడు చేసిన వాడే అనుభవించాలి.
చేసిన వారి గురువే అనుభవించాలి. ఇప్పుడు గురువు అంటే ఒక చేతబడి చనిపోయినవాడు ఒక కర్మే కాదు, వెనక వాడి భార్య, వాడి పిల్లలు మొత్తం. మరి ఇప్పుడు వీడి యజమాని లేదా ఆ కుటుంబంలో ఎవరో ఒకరు చనిపోయారు, వీళ్ళు అందరి యొక్క పంచకర్మలన్నీ వీడే అనుభవించాలి. నిజంగా చేద్దామని అని అన్నారనుకోండి, ఎందుకు తీసుకుంటారు? ఈ రోజున 5,000 10,000కి ఎవరు చేయరు. ఒకవేళ కోటాను కోట్ల రూపాయలు ఇచ్చేసే లెక్క అయితే, నిజంగా చేతబడి చేసే లెక్క అయితే ఇప్పుడు గవర్నమెంట్లు ఉంటాయంటారా?
ఉండకపోవచ్చు. అపోజిషన్ పార్టీ వాడికి కోట్లు సమర్పించచ్చు.
ఎందుకంటే ఎగ్జాంపుల్ మీకు చెప్తారు, మన పక్కన కర్ణాటకనే ఉంది.
అవును.
డికే శివకుమార్ గారు బాగా పోరాటం చేసి కర్ణాటకలో కాంగ్రెస్ రావడానికి ఆయన ప్రయత్నం చేశారు.
ఓకే.
మరి ఆయన సీఎం అయ్యారా?
అవును, ఎక్కువ.
సిద్ధరామయ్య గారు సీఎం అయ్యారు, అవునా?
అవును. అవును.
మరి వాళ్ళకి వాళ్ళే ప్రయోగాలు చేసిన చేతబడులు చేసేసుకుంటే మరి వాళ్ళే అయిపోవచ్చు కదా. దానికి ఒక ధర్మం, ఒక నియమం ఉంటాయి. అమ్ముల బోధులు అన్ని అస్త్రాలు ఉంటాయి. ఎప్పుడూ అస్త్రాలని వాడకూడదు. విద్య నేర్పే గురువులు అన్ని ఆయుధాలను ఎలా వాడాలో నేర్పుతారు. కానీ ఏంటంటే విద్యల సాధనలకు వెళ్ళే కొద్దీ, లోతుకి వెళ్ళే కొద్దీ ఇదంతా పాపము, ఈ కర్మలు మనం ఇంటించుకోకూడదు, ఈ ధర్మంలో మనం ఉన్నాము. ఇప్పుడు నిజంగా ప్రయోగం ఉందా అని అంటే ఉంది చెయ్యండి అంటారు. సరే, నిజంగా ప్రయోగం చేసాం, ఒక వ్యక్తి చనిపోయాడు, చుట్టుపక్కల ఉన్న జనాలు మనం ఉంచుతారా?
ఉంచరు.
సమాజం మనం ఉంచుద్దా?
లేదు.
ఏం చేస్తారు? రాళ్ళేసి కొట్టి చంపేస్తుంది.
కొట్ట.
అప్పుడు ఉందంటారా లేదంటారా? లేదు అన్నాం అనుకో, శాస్త్రం మరి రావణాసురుడు ప్రయోగించింది మాయాస్త్రం, మరి అది ప్రయోగమే. ప్రయోగాల రకాలంతే.